హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడుతుంటే చాలా బాధగా ఉంది. అయినా ఖచ్చితంగా మాట్లాడాలి, మీకు కూడా తెలియాలని ఈ టాపిక్ ఎంచుకోవడం జరిగింది. అప్పుడు కాలంలో గోడలు మట్టి గోడలైనా వాళ్ళ బంధాలు చాలా గట్టిగా బలంగా ఉండేవి. ఎవరు వచ్చి ఏ మాట చెప్పినా వినేంత వాళ్ళు అయిండే వాళ్ళు కాదు. ఉండే ఒక గది ఉన్న వాళ్ళకి ఐదుగురు సంతానమైన వాళ్ళకి కావాల్సిండే సౌకర్యాలన్నీ ఆ రూమ్లోనే పెట్టుకొని బయటకు కూడా మాకు ఇలా పరిస్థితి ఉంది అని ఎవ్వరు ఎప్పుడు ఎవరికి చెప్తుండలేరు. అంత బాగా ఉండేవి. ఇప్పుడు కాలం ఎలా ఉందంటే అంతస్తుల కోసమో, ఆస్తుల కోసమో, జాబ్ కోసమో, లేదంటే మన హోదా చూపించుకోవడం కోసమో పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుంటాం, సపరేట్ సపరేట్ గదులు కట్టుకుంటాం. ఆ గదులకి కావాల్సిండే ఎక్విప్మెంట్స్, టీవీ, వాష్ అంటే ఏసీ, అన్నీ కావాల్సిండేవన్నీ పెట్టుకుంటాం, మనకు కావాల్సిండేవన్నీ. కానీ ఇండ్లు కూడా ఎంత బలంగా ఉంటుందంటే కాంక్రీట్ వాల్స్ బద్దలు కొట్టినా బద్దలు కానంత గట్టిగా ఉంటాయి. బంధాలు ఎలా ఉంటాయంటే ఎంత వీక్ అంటే పక్కన వాళ్ళు ఏమన్నా, నీ వాళ్ళు నిన్ను ఏమన్నా అన్నా కూడా భరించలేనంత వీక్గా ఉంటాయన్నమాట. అప్పుడు కాలంలో వాళ్ళు తినడానికి తిండి లేకుండా దొరికిండే గంజిలో తలో గం గ్లాసు తాగేసి వాళ్ళ జీవితాల్ని నడిపేవాళ్ళు. ఇప్పుడు కాలంలో ఒకటి కాదు, రెండు కాదు, ఇంట్లో ఎన్ని వెరైటీస్ అన్నీ ఉన్నా తినడానికి మన ఆరోగ్యం మనల్ని సహకరించి తినేస్తే ఎక్కడ లావైపోతామా అనేది. అప్పుడు కాలంలో పాడి పంటలు అంటే మన ఇంట్లో ఉండే బర్రెలు, మేకలు, ఎనుములు, ఆవులు, క్యాట్, డాగ్స్ అవన్నీ మన ఇంట్లో ఒక సభ్యుడిలాగే ఉండేవి. ఇప్పుడు కాలంలో ఇంట్లో ఉండే మనుషుల దగ్గరే మనము ఇంటరాక్ట్ కాలేకపోతున్నాం. పక్కన గదిలోకి వెళ్ళి ఏరా ఏం చేస్తున్నా, ఏంటి నీ గోలు అని అడిగేంత టైము ఉండట్లేదు, వాళ్ళకి అంత టైము ఇవ్వట్లేదు. ఒక కాల్ చేసి ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు అని మాట్లాడేంత టైం కూడా ఉండట్లేదు. ఎంత బిజీ అంటే మొబైల్స్ వచ్చాక, టీవీస్ వచ్చాక ఆ టీవీనే చూస్తుంటారు, లేదంటే మొబైల్లోనే చూస్తుంటాం. అంత వీక్ అయిపోయాం. మన బంధాలు వే అప్పుడు ఎంతో పక్కన వాళ్ళు మనకేం కాకుండా ఓ వీళ్ళు మా బాబాయ్ అవుతారని బంధాలను కలుపుకుంటుండే వాళ్ళు. ఇప్పుడు హోదాలను చూసి బంధాలను కలుపుకుంటున్నాం. అంత పెద్దగా ఉందా, అయితే వాళ్ళు మా రిలేటివ్స్ అండి అని చెప్పుకుంటాం. ఎంత దరిద్ర స్టేజ్కి వచ్చిపోయామంటే మనము వేరే కంట్రీస్ వాళ్ళు ఇండియన్ చూస్తే ఎంత ఇండియన్స్లా ఉండాలి అనుకుంటున్నాము. మనం ఎలా మన దుర్దిస్ మన దుర్గతి ఏంటంటే మనం మనలా కాదు, మనం వేరే వాళ్ళలాగా ఉందామని అనుకుంటున్నాం. ఇదే మనకు పట్టిన ఒక దౌర్భాగ్య కథ. ఈ వీడియో మీకు ఏమైనా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care all.